పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం మే పది పదకొండు తేదీలలో విశాఖపట్నంలో సిపిఐ జిల్లా ఇరవై ఐదో మహాసభలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే దానిలో భాగంగానే మే పది పదకొండు తేదీల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నిర్వహిస్తున్నాం. మే పదో తేదీ నాడు శనివారం సాయంత్రం నాలుగు గంటలకి కంచరపాలెం మెట్టు నుండి పాత ఐటీఐ జంక్షన్ వరకు ప్రజా ప్రదర్శన నిర్వహిస్తాం. అక్కడే బహిరంగ సభ కూడా నిర్వహిస్తాం. ఈ బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి కామ్రేడ్ జేవి సత్యనారాయణమూర్తి గారు, ఇతర ముఖ్య నాయకులందరూ పాల్గొంటారు. పదకొండో తేదీన మురళీనగర్లో బీ స్క్వేర్ కళ్యాణ మండపంలో ఎంపిక చేయబడిన రెండు వందల మంది పార్టీ ప్రతినిధులు సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభని అలాగే ప్రతినిధుల సభని ప్రజలకు తెలియజేయడం కోసం పత్రికలు, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం కల్పించవలసిందిగా, అదేవిధంగా ఇరవై ఐదో మహాసభల జయప్రదానికి ప్రజలందరూ హితోధికంగా, ఆర్థికంగా, హార్దికంగా సహాయ సహకారాలు చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. గడిచిన మూడు సంవత్సరాలుగా సిపిఐ అనేక ప్రజా పోరాటాలు నిర్వహించింది. ప్రధానంగా విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేయడంలో ప్రధాన భూమిక పోషించింది. విశాఖ రైల్వే జోన్ సాధన సమితి ఏర్పాటు చేసి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అన్ని రాజకీయ ప్రజా సంఘాలు, యువజన, విద్యార్థి, మహిళా సంఘాలను కలుపుకొని విశాఖ రైల్వే జోన్ సాధన సమితి ఏర్పాటు చేసుకున్నాం. ఈ సాధన సమితికి పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ జేవి సత్యనారాయణమూర్తి గారు కన్వీనర్గా వ్యవహరిస్తూ అనేక ఉద్యమాలు చేశాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రధానమంత్రి గారు విశాఖ రైల్వే గ్రౌండ్స్లో దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖ కేంద్రంగా ఇస్తున్నామని ప్రకటన చేశారు. ప్రకటన అయితే చేశారు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు అది డీటెయిల్డ్ ప్రణాళిక రిపోర్టు ఇచ్చినా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. దాని మీద కూడా అనేక ఉద్యమాలు నిర్వహించాం. ఎట్టకేలకు ఇప్పుడు సిపిఐ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరి పోరాట ఫలితంగా పనులు ప్రారంభమవుతున్నాయి.